ఒక నది దాటాలి. నది దాటేటప్పుడు ఒకడు బ్రాహ్మణ పండితుడు అవతల ఊర్లో పౌరోహిత్యం ఏదో చెయ్యాలి, ఏదో కర్మకాండ ఏదో చెయ్యాలి, నది దాటించరా బాబు అని ఆ పడవ నడిపేవాడిని అడిగాడు. అడిగితే సరేనండి ఎక్కండి, మరి ఎంత ఇవ్వాలి అంటే ఎంతో కొంత ఇవ్వండి గురువుగారు, మీరు దైవ సమానులు, భూసురోత్తములు, మీరు ఎంత ఇస్తే నేను ఎంత ఇచ్చినా మహాప్రసాదంగా తీసుకుంటానన్నాడు. సరే ఎక్కించుకున్న తర్వాత ఆ పండితోత్తముడికి ఈ పడవ నడిపించే వాడి మీద చిన్న చూపు. ఏమిరా, ఏమి చదువు చట్టుబండలు లేక నువ్వు పడవ నడుపుకుంటున్నావా, నీకు గణిత శాస్త్రం తెలుసా అని అంటే అది లేదు గురువు గారు, నాకు అదేం తెలీదు అన్నాడు. అలాగా, వ్యాకరణ శాస్త్రం తెలుసా అంటే అది కూడా తెలీదు అన్నాడు. మరి ఏం తెలుసురా నీకు, విద్య లేనివాడు వింత పశువు, అటు గణితం తెలియకపోయే, వ్యాకరణము తెలియకపోయే, పోనీ మీమాంసా శాస్త్రం తెలుసా అంటే ఏమో సార్, అది చేప మాంసం తప్ప ఇంకేం తెలీదు అన్నాడు. ఇక ఏ శాస్త్రం అడిగినా తెలియదు అంటాడు వీడు. పోనీ కనీసం జ్యోతిష్ శాస్త్రం తెలుసా అంటే అది కూడా తెలియదు గురువుగారు. అవునా, ఎందుకురా నీ బ్రతుకు, విద్య లేనివాడు వింత పశువు, ఏ శాస్త్రము తెలియకుండా పశువులాగా జీవిస్తున్నావురా నువ్వని వాడిని చులకన చేసి మాట్లాడుతున్నాడు. ఈ లోపల వాడికి కొంచెం తడి తగిలినట్టు అయింది కింద. అది ఎప్పుడైందో తెలియదు, ఎలాగైందో తెలియదు, పడవకు రంధ్రం పడింది. పడవకు రంధ్రం పడితే నీళ్ళు వస్తున్నాయి లోపలికి. ఇప్పుడు సరిగ్గా సెంటర్లో, నది సెంటర్లో ఉంది పడవ. ఇక ఇక్కడి నుంచి వాడు ఏం చేయలేడు, దోణి నీళ్లతో నిండిపోతే మునిగిపోతుంది. మరి నేనైతే దూకి ఈదుకొని వెళ్తా, మరి పండితుని సంగతి ఏంటి అని అడిగాడు. గురువుగారు మీకు ఈత శాస్త్రం తెలుసా అని అడిగాడు. నాకు ఈత రాదురా అన్నాడు. అయితే మునిగి సావండి మరి నేనేం చేస్తానని చెప్పి వాడు దూకి ఒడ్డుకు ఈదుకొని వెళ్ళాడు. పండితుల వారు సకల శాస్త్ర పారంగతుడు నీళ్లలో మునిగి సచ్చాడు. అలాగా అన్ని శాస్త్రములు తెలిసినా నిన్ను రక్షించలేవు. నిన్ను రక్షించగలిగే ఈత శాస్త్రం క్రీస్తు సువార్త. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఎన్ని శాస్త్రాలు తెలిసినా నీకు రక్షణ రాదు. యేసు సువార్తను నమ్మడమే ఈత శాస్త్రం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.